Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ప్రకాశం డిస్టిక్ పొదిలిలోని శ్రావణి ఎస్టేట్లో డెలివరీ పోతున్నటువంటి టెన్ సీటర్ కార్నర్ సోఫా మీకు నేను ఈరోజు చూపించబోతా ఉన్నాను. ఇదిగోండి, ఇది చూస్తే కనుక three seater sofa with storage handle attach మరియు కార్నర్ కార్నర్తో పాటు పక్కన ఉన్నటువంటి other side three seater sofa cum bed, దాంతోపాటు ఇదొక storage handle, both sides storage handle అనేది ఈ యొక్క సోఫా సెట్లో ప్రత్యేకత. ఈ త్రీ సీటర్లో మనం కూర్చొని చూద్దాం. త్రీ సీటర్లో త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. కాలు చాపుకుని కూర్చునేందుకు వీలుగా ఇందులో ప్రొవిజన్ ఉంది. అది ఏ విధంగా ఉంది అనేది మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, త్రీ సీటర్ ఈ త్రీ సీటర్లో ఉన్నటువంటి కమ్ బెడ్ ఆప్షన్ ఓపెన్ చేశాను. దీనిపైన కాలు చాపుకొని కూర్చొని త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు, పేపర్ చదువుకోవచ్చు, లేదంటే ఏదైనా ల్యాప్టాప్లో జాబ్ వర్క్ చేసుకోవచ్చు. కంఫర్టబుల్గా ఉంటుంది. వెనకాల ఉన్నటువంటి హెడ్ రెస్ట్ కనుక ఓపెన్ చేసుకుంటే మోర్ కంఫర్ట్, మెడ నొప్పి రాకుండా కంఫర్టబుల్గా హెడ్ రెస్ట్ ఇలా ఆంచుకొని ఎదురుగా టీవీ ఉంటే టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు, హ్యాపీగా కంఫర్టబుల్గా రెస్ట్ తీసుకోవచ్చు. ఇది మళ్ళీ ఇలా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోయింది. దాంతోపాటు స్టోరేజ్ హ్యాండిల్ని కనుక గమనిస్తే ఇందులో బుక్స్, పేపర్స్, పెన్స్, రిమోట్స్ ఏదైనా పెట్టుకునేందుకు స్టోరేజ్ హ్యాండిల్ మరియు two cup two golden cup holders అనేది ఇవ్వడం. ఈ యొక్క three seater sofa cum bed option ఇది క్లోజ్ చేశాను. సీటర్లో కూడా త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. హెడ్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకుంటే మోర్ కంఫర్ట్ అనమాట. ఈ హెడ్ రెస్ట్ కూడా ఇటుపక్క ఓపెన్ చేసుకునే ఆప్షన్ అనేది ఉంది. సిక్స్ సీటర్కి సిక్స్ హెడ్ రెస్ట్ చూస్తూ ఉన్నారు మీరు. స్టోరేజ్ హ్యాండిల్, స్టోరేజ్ ఆప్షన్ ఉన్నటువంటి హ్యాండిల్ ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది వినియోగదారులు కోరుకుంటా ఉన్నారు. బుక్స్ కానీ, పేపర్స్ కానీ, పెన్స్ కానీ, ఏదైనా చిన్న చిన్న రిమోట్స్ కానీ పెట్టుకోవచ్చు. With two cup holders, golden cup holders, water bottle కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేది కప్ హోల్డర్స్. ఈ యొక్క కార్నర్లో ఇటుపక్క అటుపక్క కూర్చున్న వాళ్ళకి ఈ కార్నర్ అనేది ఇక్కడ ఏదైనా ఫ్లవర్ వాజ్ కానీ, బేబీ డాల్స్ కానీ, ఏదైనా షో ఐటమ్స్ పెట్టుకునేందుకు ఈ కార్నర్ అనేది అలంకారప్రాయంగా మనకి ఉపయోగపడుతుంది. కార్నర్ అనేది కూర్చోవడానికి కుదరదు కాబట్టి ఏదైనా షో ఐటమ్స్ ఏదైనా పెట్టుకునేందుకు కార్నర్ అనేది ఉపయోగపడుతుంది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.